నమస్తే అండి, నా పేరు నాగకృష్ణ శర్మ. నేను తెనాలిలో పౌరవైద్యం చేస్తూ ఉంటాను, లాజర్పేటలో. అయితే మా పాప కండిషన్ మేము వచ్చేటప్పుడు బాగా డొక్కలు ఎగరేస్తూ ఉంది పాప, చాలా సీరియస్గా ఉంది. బ్రీతింగ్ తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడింది. ఆ టైంలో మేము ఈ New Life children హాస్పిటల్కి మేము వచ్చాము. వస్తే మేము జాగ్రత్తగా ట్రీట్మెంట్ అది చేసి మీకు తక్కువలోనే మేము పంపిస్తాము ఇంటికి జాగ్రత్తగా అని చెప్పి మా పిల్లల్ని మేము ఇక్కడ అడ్మిట్ చేసామండి. తర్వాత మేడం గారు కూడా చాలా అద్భుతంగా ట్రీట్మెంట్ అనేది చేశారు. వన్ డేలోనే మాకు డిఫరెంట్ అనేది కనిపించింది. ఇవాళ ఫోర్త్ డే అండి, మేము డిశ్చార్జ్ అవుతున్నాము. 5 years back మేము ఇట్లా పెద్ద పెద్ద పాపకు కూడా ఇట్లాంటి డిసీజ్ వచ్చింది. అయితే మేము గుంటూరు వెళ్ళాల్సి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం. ట్రావెలింగ్ కానీ అక్కడ అమౌంట్ కానీ చాలా ఇబ్బంది పడ్డాము. ఈ పాపకు వచ్చేటప్పటికి మనకి ఉదయం వస్తూ మధ్యాహ్నం సాయంత్రం అలా ప్రతిసారి ఎలా ఉంది ఎలా ఉంది అని చెప్పి పర్యవేక్షణ బాగా చేశారు. మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే మేము వచ్చిన సిచ్యువేషన్ చాలా రేర్ సీరియస్ సిచ్యువేషన్లో వచ్చాము ఇక్కడికి. మనకి తెనాల్లోనే ఇంత న్యూ లైఫ్ చిల్డ్రన్ హాస్పిటల్ ఉండడం అనేది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే వేరే ఇప్పుడు విజయవాడ గుంటూరు వెళ్ళాల్సిన సిచ్యువేషను, మనం అమౌంట్ కూడా పెద్దగా పెట్టుకోలేని పరిస్థితి. కానీ మనకి మేము వచ్చేప్పుడు బయట నుంచి చూసి వచ్చేటప్పుడేమో అమ్మో ఎంత అవుతాయో అని భయపడ్డాము. కానీ ఇక్కడ రీజనబుల్గానే ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఇది గమనించి మన న్యూ లైఫ్ చిల్డ్రన్ హాస్పిటల్కి రావచ్చు. మేమైతే ధైర్యంగా చెప్తున్నాము అన్నమాట. మా పాపని
ఇక్కడ బేబీకే కాదు, ఇక్కడ యాజ్ ఏ మదర్గా నాకు నేను సిస్టర్స్ వెంటనే మేడం గారికి ఫోన్ చేసి నాకు ఇంజెక్షన్ ఇప్పించి నాకు ఆ ప్రాబ్లమ్ని అసలు ప్రాబ్లం సొల్యూషన్ చేశారు. చాలా ఇబ్బంది పడ్డాను నేనైతే. అసలు ఇది ఇంకో డాక్టర్కి వెళ్ళాలా, జనరల్ సర్జన్ దగ్గరికి వెళ్ళాలా ఏంటి అని నేను చాలా భయపడ్డాను. కానీ మేడం గారు పిల్లలకే కాదు ఏ ట్రీట్మెంట్ అయినా ఏదైనా చేస్తారు. పేషెంట్కే కాదు పేషెంట్తో వచ్చిన వాళ్ళకు కూడా ఇంత ట్రీట్మెంట్ చేసి అసలు ఎట్లా అంటే I like I feel better. మా బేబీ అసలు ఎట్లా ఉంటుందని నేను అనుకోలేదు. వచ్చేటప్పుడు అసలు చాలా సివియర్ పొజిషన్, పల్స్ రేట్ కూడా మా అమ్మాయికి పడిపోయింది. చాలా భయపడ్డాం మేము. అట్లాంటి మా బేబీ ఇట్లా ఆడుతుందంటే.
డిశ్చార్జ్ అవుతున్నామండి. కాబట్టి thank you Rajasekhar sir, Radhika madam గారు, చాలా ధన్యవాదాలు మీకు. మేము వెళ్తున్నాము. వచ్చినప్పుడైతే చాలా ఇబ్బందికరంగా వచ్చాము, ఇప్పుడు చాలా హ్యాపీగా వెళ్తున్నాము. చాలా ధన్యవాదాలు సార్.